హాయ్ అండి, welcome to my channel R S Fashion World. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రాకులు, పంజాబీ డ్రెస్సులు, ప్రతి డిజైన్ బ్లౌజెస్ అన్నీ మీకైతే మీకు కోరిని నేనైతే చూపించడానికి ట్రై చేస్తాను. ఇదైతే umbrella cutting frock and puff hands. తనకి నచ్చినట్టయితే నేను డిజైన్ చేశాను. ఫస్ట్ టైం పంపించింది మనకి. దీని కటింగ్ వీడియో అయితే నేను ఇప్పుడు మీకు ఎలా కట్ చేయాలి ఏందనేది చూపిస్తాను. మీకు ఎంత చేతగాని వాళ్ళైనా చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఓన్లీ మీ ఇంట్లో వరకైనా టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. కట్ చేసుకొని నాలుగు మీటర్ల లైనింగ్ అయితే తీసుకొచ్చాను. ఫ్రాక్ వచ్చేసి నాలుగు మీటర్ల లైనింగ్ ఖచ్చితంగా కావాలి అంబ్రిల్లా కటింగ్కి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇది నేను మామూలుగా అయితే పది నిమిషాలే పడుతుంది నాకు. మీకు చెప్తూ కట్ చేయాలి కాబట్టి చాలా అంటే చాలా స్లోగా కట్ చేస్తున్నాను ఈ కటింగు. ఇంకా హ్యాండ్స్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు పెట్టాను. పన్నెండు ఇంచులు మూడు ఇంచులు డౌన్ చేసేసాను, సంక డౌను. తర్వాత వచ్చేసి పైన పప్పు హ్యాండ్స్ రావాలి కాబట్టి రెండించులు ఎగస్ట్రా పెంచండి పైన. ఆ రెండించులు మళ్ళీ దాంట్లో కలిపేసేసుకోండి. అక్కడ బుట్ట వచ్చిద్ది పప్పు హ్యాండ్స్కి. అది బుట్ట పెట్టినప్పుడు మనకు కరెక్ట్గా వచ్చిద్ది కటింగ్. ఇప్పుడు నేను కటింగ్ పెట్టాను కదా, టిచ్చింగ్ కూడా పెడతాను. కరెక్ట్గా ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చిద్ది. మనం ఇంకా అక్కడ గుర్తులు పెట్టేసుకోండి పైన కానివ్వండి, మనం ఎక్కడ దాకా కుచ్చులు పెట్టాలి అని అక్కడ దాకా కానీ కొంచెం కట్ చేసి పెట్టుకుంటే కరెక్ట్గా గుర్తుంటుంది. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్. బాడీ పార్ట్ మనకి ఏ సైడ్ తీస్తే ఎలా తీస్తే బాడీ పార్ట్ పొడవు సరిపోతుందో చూసుకోండి ముందు. నేనైతే నాలుగు మీటర్ల లైనింగ్ ఉంది కాబట్టి అటు ఇటు తిప్పడం కొంచెం రిస్క్గా ఉంటుందని చెప్పేసి అక్కడికి నేను కట్ చేస్తున్నాను. మనకి ఎంతైతే బాడీ పార్ట్కి సరిపోద్దో చూసుకొని అక్కడి వరకు చూసి కట్ చేస్తాను. ముందు బాడీ పార్ట్ ఎంత ఉందో చూస్తున్నాను. పైన పై పార్ట్ చూసుకోవాలి ముందు. అక్కడ ఫ్రాక్ కంటే అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు ఖర్చు కోసం కలుపుకొని చూసుకోవాలి. నాకు పదహారు ఇంచులు బాడీ వచ్చింది, నాలుగు ఇంచులు ఖర్చుల కోసం కలపాలి, అటు రెండు ఇటు రెండు. అంతవరకు కట్ చేసేసి పక్కకు తీసాను అనమాట. ఇప్పుడు మనకి ఫ్రీగా ఉంటుంది కట్ చేసుకోవడానికి. బాగా చూడండి, దాన్ని లోపల సైడు మడత కూడా కరెక్ట్ ఉందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే మనం అలా ఇలా జరిపినప్పుడు లోపలిది ముందుకు వచ్చేస్తుంది. అప్పుడు ఒక పార్ట్ తక్కువ ఒక పార్ట్ ఎక్కువ వచ్చింది. అలా రాకుండా ఉండడం కోసం మనం అలా ఒత్తి పెట్టి చూసుకొని ఒక పిన్ను పెట్టేసుకోండి, కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు బాడీ పొడవు వచ్చేసి ఎంత ఉందో చూసుకోండి. నాకైతే పదహారు ఇంచులు వచ్చింది. పదహారు పదిహేనున్నర, అంతకంటే ఎక్కువ ఉండదు. పదహారు ఇంచులు పెడితే ఖర్చులు పోను పదిహేను ఇంచులు వచ్చింది. షోల్డర్ కానీ మెడ నెక్కు కానీ ఐదు ఇంచులు కట్ చేశాను. సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. వీళ్ళు చిన్న పిల్లలు కాదు, కొంచెం పెద్ద పాపలే, పద్దెనిమిది సంవత్సరాలు. నడుము లెంత్ వచ్చేసి పద్దెనిమిది పద్దెనిమిది ఇంచులు ఉంది. పద్దెనిమిదికి రెండు ఇంచులు కలుపుకోవాలి. మనం ఇప్పుడు అలా చూసాం కదా అక్కడ, దాన్ని డబుల్ చేసి సగానికి హోల్ చేసి అది ఎంత ఉందో చూసుకొని ఒక ఇంచు మార్కులకి ఖర్చులకి కలుపుకొని గుర్తులు పెట్టుకోవాలి. పైన పై పై బాడీ పార్ట్ కూడా షెస్ట్ లూజ్ ఏం పెద్ద ఎక్కువ రాదు, ఒక ఇంచే ఎగస్ట్రా వచ్చింది. అది కూడా కింద మనం టక్స్ చేస్తాము, పైన వేయము. అది ఇది బోర్కి కరెక్ట్గా సరిపోతుంది, పెద్ద తేడా ఏం రాదు. రెండు ఒకటే సమానంగానే వస్తాయి. అక్కడ ఇంకా డబ్బాలాగా గీసేసిన తర్వాత సంక డౌన్ తీసేయండి. సంక రౌండ్ ఆరు ఇంచులు సంక డౌన్ దింపాను. మనం బ్లౌజ్కి ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అలాగే. ఇంకా మనం షోల్డర్ దగ్గర మెడ నెక్కుకి అక్కడ ఒక గుర్తు, రెండు ఇంచులకి మెడ నెక్కుకి ఒక గుర్తు, ఒక కట్ వరకు కట్ చేసి పెట్టేసుకోండి. ఇంకా బార్కి ఇంకా బాడీ పార్ట్ అలా కట్ చేసుకున్న తర్వాత నేను గీసే శాప్లీస్ ఏంటంటే సేమ్ కలర్ అయింది, పెద్దగా కనిపించట్లేదు, వేరే కలర్ దొరకలేదు, అన్నీ నా దగ్గర బ్లూవే ఉన్నాయి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ వేరు వేరు చేసిన తర్వాత ముందు బ్యాక్ నెక్ తీస్తున్నాను నేను. ఆరు ఇంచులు దింపాను కిందకి డౌను. ఆరు ఇంచులు దింపిన తర్వాత అటు ఇటు జరగకుండా ఉండాలి కదా, సిల్క్ కదా జరిగిపోతుంది. ఒక పిన్ను పెట్టేసుకున్న తర్వాత ఆరు ఇంచులకి మెడ నెక్ అయితే కట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ నెక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఐదున్నర దింపాను నేను. ఫ్రంట్ ఐదున్నర, ఇది కూడా ఒక పిన్ను పెట్టేసుకోండి జరగకుండా. ఖచ్చితంగా జరుగుద్ది మనం కట్ చేసేటప్పుడు, సిల్క్ కాబట్టి. కాటన్ అంత తొందరగా జరగదు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర పెట్టాను.
కొంచెం స్టార్ నెక్ లాగా కట్ చేశాను ఫ్రంట్ నెక్. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తరుగు కూడా తీసేసుకోండి. పావించి తీస్తే సరిపోతుంది. తీసిన తర్వాత మనం ఫ్రంట్ మనం టక్స్ వేయాలి కదా, బ్యాక్ నార్మల్గా వేస్తాం, ఫ్రంట్ వచ్చేసి క్రాస్గా వేస్తాం ఫ్రెంచ్ కట్ లాగా. ఒక గుర్తేసి పెట్టేసుకోండి. గుర్తేసి పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను చూపిస్తాను. ఇంకా నాలుగు మీటర్లలో మనం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ తీసిన తర్వాత ఉన్న క్లాత్ మొత్తం రెండు మడతలు హోల్ చేసేయండి. రెండు మడతలు హోల్ చేసి సమాసా మోడల్లో సేమ్ అలాగే చూడండి ఎలా వేసానో ఇంకా అలా వేసేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చిద్ది, నీట్గా వచ్చిద్ది, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది కటింగు స్టిచ్చింగు కూడా. కనీసం మీ ఇంట్లో వరకైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒక్కటి పాడైనా రెండోదైనా వచ్చిద్ది, ఎవరైనా ఒకటైనా పాడైపోతుంది, పాడవకుండా ఏముండదు. ఫ్రాక్ పొడవు వచ్చేసి నలభై ఇంచులు ఉంటుంది, పెద్ద పిల్లలు కదా, నలభై ఇంచులు ఉంటుంది. కింద కింద పార్టే నలభై ఇంచులు ఉంటుంది. నేనైతే ముప్పై ఎనిమిది పెడుతున్నాను. ఇప్పుడు పైన నడుము లెంత్ చూసుకోండి. ఇందాక చెప్పాను కదా మనకు అక్కడ ఎంత ఉందో చూసుకొని దాన్ని డబల్ చేసేసి ఖర్చుల కోసం మళ్ళీ కొంచెం ఉంచుకోవాలి. నేను ఫ్రాకు తిరగేయలేదు కాబట్టి ఖర్చుల కోసం ఉంచుతున్నాను. తిరిగేసాను అనుకోండి ఖర్చులతోటి కూడా కొలత వచ్చేసిద్ది, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు నేను ముప్పై ఎనిమిది ఇంచులు తీస్తున్నాను పొడవు. నా ఫ్రాకు నలభై ఇంచులు ఉంది, ఇది ముప్పై ఎనిమిది తీస్తున్నాను. కొంచెం పైకున్నా పర్లేదు, ఎందుకంటే మనకి లైనింగ్ సరిపోదు. ఇంకా నాలుగు మీటర్లే అక్కడికక్కడికి వచ్చిద్ది, సరిపోదు కాబట్టి. ఇంకా చుట్టూ రౌండ్గా గీసేసుకోండి. నేను శాప్లీస్ మీకు అర్థం కావట్లేదు. గీసుకున్న తర్వాత ముందు నడుము దగ్గర కట్ చేసేయండి, కరెక్ట్గా సరిపోతుంది. కింద కూడా ఇంకా బోర్కి లైన్ రౌండ్గా కట్ చేసేసిన తర్వాత ఆ సైడు మనకు ఓపెన్ చేయండి, ఎందుకంటే అటు ఇటు ఓపెన్ ఉండాలి. ఓపెన్ ఉంటేనే ఫ్రాక్ కరెక్ట్గా కుడతాం, బాగుంటుంది. ఒక సైడు క్లోజ్ ఉంటుంది కాబట్టి ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసిన తర్వాత తిరగేసి ఈ ఉన్న క్లాత్ని అక్కడ మనం యాడ్ చేయాలి. మళ్ళీ కొంచెం తరుగు వచ్చిద్ది.
అది ఎటేస్తే బాగుంటుందో ఎలా వేస్తే బాగుంటుందో చూసుకోండి, కొంచెం మీకు అర్థమవుతుంది. అంటే నేనే చూడండి ఆలోచిస్తున్నాను ఎటేస్తే సరిపోతుందా అని. ఇంకా అలా వేసిన తర్వాత కిందది ఉంది కదా, దాన్ని బట్టి మనం రౌండ్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మిషన్ దగ్గర మళ్ళీ ఇబ్బంది పడే అవక అవసరం ఉండదన్నమాట ముందే కట్ చేసేసుకుంటే. నేను మీకోసమనే నేను ముందే అన్ని మెడ నెక్కులు అన్నీ కట్ చేస్తున్నాను, లేదంటే అన్నీ మిషన్ మీదే కట్ చేసేసుకుంటాను ఫాస్ట్ ఫాస్ట్గా. అక్కడ పిన్ను పెట్టేసుకోండి కదలకుండా. ఫ్రంట్ బ్యాక్ కింద పార్ట్ మొత్తం ఫ్రాక్ లైనింగ్ వరకు కట్ చేసేసాను. ఇది వచ్చేసి శారీ. శారీకి వచ్చి బార్డర్ ఇచ్చాడు. బార్డర్ లేకపోతే మాత్రం అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ సూపర్గా వచ్చిద్ది, చాలా అంటే చాలా బాగా వచ్చిద్ది. ఇందులో బ్లౌజ్ కూడా మనం వేయడానికి కుదరలేదన్నమాట, ఎందుకంటే ప్లెయిన్ ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇంకేం చేయాలి, ఒక బార్డర్ ఉంది కదా, బార్డర్ వరకు మనం హ్యాండ్స్కి తీసుకోవాలి. ఎలా తీస్తే సరిపోతుందో చూసుకొని ఆలోచించుకొని తీయాలి, ఎందుకంటే కట్ చేసిన తర్వాత మళ్ళీ దేనికి పనికిరాదు. కొంచెం ఎక్కువగా తీయాలి, ఎందుకు అంటే పప్పు హ్యాండ్స్ పెట్టాలి కాబట్టి పైన కుచ్చు రావాలి. ఆ కుచ్చు కూడా ఇక్కడ వచ్చేటట్టు మళ్ళీ అతుకులు వేసే పని లేకుండా నీట్గా అలా అయితే కొంచెం ఎగస్ట్రాగా కట్ చేసుకోవాలి. లైనింగ్కి జాయింట్ పడుతుంది, ఒరిజినల్కి పడదన్నమాట. ఇప్పుడు మనం అలా కనుక కట్ చేసుకుంటే బార్డర్ వరకు కరెక్ట్గా సరిపోద్ది హ్యాండ్స్కి. చూడండి, ఇందాక నేను మీకు అర్థం కాదని మా వైపుకి నేను ఇటు తిప్పి మళ్ళీ కట్ చేస్తున్నాను. మనం ఎక్స్ట్రా కట్ చేస్తే అక్కడ లైనింగ్ జాయింట్ వేస్తే సరిపోతుంది. హ్యాండ్స్ అయిపోయింది కదా. హ్యాండ్స్ తీసిన కళ్ళి మనకు ఫ్రంట్ బ్యాక్ వస్తాయి చూడు. మళ్ళీ లేదంటే ఫ్రాక్ సరిపోదు. హ్యాండ్స్ తీసిన కళ్ళే మనం ఫ్రంట్ బ్యాక్ తీయాలి. లేదంటే బ్లౌజ్ తీసేసాము, హ్యాండ్స్ ఫుల్ బార్డర్ ఇచ్చాడు, మళ్ళీ ఇబ్బంది పడాలి. ఇక్కడ కూడా ఏంటంటే పళ్ళు వచ్చింది కదా, పైట కొంగు, పైట కొంగు వచ్చేసి ఫ్రంట్ వేస్తున్నాను అనమాట నేను, కొంచెం ఎక్కువ డిజైన్ ఉంది కాబట్టి. ఎలా అంటే అలా కట్ చేస్తే పాడైపోతుంది, చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. పళ్ళు వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ వేసేసాను, ఇక బ్యాక్ వచ్చేసి నార్మల్ శారీ వచ్చిందనమాట. ఇవి రెండు కూడా హ్యాండ్స్ తీసిన దగ్గరే వస్తాయి మనకి. ఇంకా అక్కడికి స్ట్రైట్గా కట్ చేసేసుకోండి, ఎందుకంటే మనం ఇప్పుడు మిగిలింది కింద పార్ట్ కట్ చేయాలి కాబట్టి బార్కి స్ట్రైట్గా కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ అయిపోయాయి. ఇప్పుడు ఇంక ఉన్న శారీ మొత్తం కూడా నాలుగు మడతలు హోల్డ్ చేసేయండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ ఎలా కట్ చేస్తే ఎంత బాగుంటుందో అని చెప్పేసి.
షార్ట్లో ఉంది చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. నాలుగు మడతలు హోల్ చేసేసి క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ చుట్టూ ఉంటుందన్నమాట. ఇందాక మనం నెక్ చూసాం కదా, నడుము లెంత్ ఎంత ఉందో అంతకి మనం అక్కడ మార్క్ వేసేసుకొని ఒక పిన్ను పెట్టేసుకోండి. ఎందుకంటే కదలకూడదు, సిల్క్ క్లాత్ కదా, ఖచ్చితంగా కదిలిద్ది. కదలకుండా ఉండడం కోసం మనం అక్కడ పిన్ను పెట్టేసేయాలి. నాలుగు మడతలు హోల్ చేసాము. ఇప్పుడు శారీ మొత్తం, మిగిలిన శారీ మొత్తం కూడా. ఇంకా ఫ్రాక్ పొడవు వచ్చేసి నలభై ఉంది కదా, నేను వచ్చేసి ముప్పై ఎనిమిదే పెట్టాను. ఎందుకంటే రౌండ్ సరిపోవట్లేదు పాపకి, మనకు అన్నీ వేస్ట్ అయింది చాలా క్లాత్. ముప్పై ఎనిమిది మనం లైనింగ్ కూడా ముప్పై ఎనిమిది తీసాము, ఎందుకంటే లైనింగ్ మడతపెట్టి కింద హోల్ చేసి కుట్టేస్తాము. దీన్ని ఏంటంటే జిగ్జా చేస్తాము, అప్పుడు మనకు సరిపోతుంది. ఇది కూడా నేను ముప్పై ఎనిమిదే తీసాను. రౌండ్గా తీసిన తర్వాత చూడండి, మనం రౌండ్గా కట్ చేస్తున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంది కదా కట్ చేస్తుంటే, ఇంకెక్కడ ఎగుళ్ళు దిగుళ్ళు రాదు అనిపిస్తుంది కదా మీకు. చూడండి, రౌండ్గా కట్ చేసిన తర్వాత తర్వాత నడుం దగ్గర మనం నడుం లెంత్ ఎంత ఉందైతే చూసుకున్నామో అంత కట్ చేసేసుకోండి. అక్కడ కదలకుండా పిన్ని పెట్టండి. నాలుగు మడతలు హోల్ చేసి ఎనిమిది మడతలకి మార్చి అక్కడ పిన్ను పెట్టేసేయండి కదలకుండా. పిన్ను పెట్టి మనం ఊరికి అలా పైకి అనేస్తే చూడండి అసలు మనకి ఆ బరువుకు అనేది సాగేస్తుంది అనమాట చీర కిందకి మొత్తం. సిల్క్ శారీ అందులో చాలా మెత్తగా ఉంది. మనం రౌండ్గా నీట్గా కరెక్ట్గా కట్ చేసాం, కానీ చూడండి ఎంత వచ్చిందో. అది కనుక మనం క్రాస్ తీయకుండా కనుక జిగ్జా చేసామంటే అస్సలు బాగుండదు ఫ్రాక్. మనం అలా అన్ని తర్వాత ఇప్పుడు టేపుతో చూసుకొని ముప్పై ఎనిమిది ఇంచులకి ఒక మార్క్ వేసేసుకొని చూడండి అక్కడికి కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. అసలు చూడండి ఎంత వచ్చిందో, ఎంత క్రాస్ వచ్చిందో చూడండి. ఇప్పుడు చూడండి అసలు ఎంత బాగుంటుందో ఫ్రాక్, ఎంత లెంత్ వచ్చిద్దో, ఎంత బాగుంటుందో. ఇంకా లైనింగ్ ఒరిజినల్. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీకు ఏమైనా డిజైన్స్, ఫ్రాక్లు, పంజాబీ డ్రెస్సులు ఏం కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతిదీ మీకు నేను చూపించడానికే ట్రై చేస్తాను. Okay friends, bye.